ఏమి కష్టం వచ్చిందని విగ్రహాలు పగలగొట్టారు? పురాతనమైనటువంటి కొన్ని సంవత్సరాల సంవత్సరాల కాదు కొన్ని ఏళ్ల కిందట శివాలయం అయితే ఇక్కడ ఉండింది. కానీ ఇప్పుడు కూడా ఉంది. అలాగే ఇక్కడ వచ్చేసి ఒక విగ్రహం అయితే పగలగొట్టారన్నమాట. చూడండి. Hi friends, welcome to our channel Viswa Vihari YouTube channel. Friends, మనం ఈరోజు అతి పురాతనమైనటువంటి కొన్ని సంవత్సరాల సంవత్సరాల కాదు కొన్ని ఏళ్ల కిందట శివాలయం అయితే ఇక్కడ ఉండింది. కానీ ఇప్పుడు కూడా ఉంది. చాలా శిథిలావస్థకు వచ్చేసింది. దాని కథ ఏంటంటే ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. ముందుగా అయితే ఇక్కడ అండ అండాలు బంగారం కలిగి ఉండిందంట ఒకానొకప్పుడు. సో ఆ బంగారం ఏమైందంటే కొందరు దుండగులు వచ్చేసి ఆ నందీశ్వరుని పగలగొట్టి ఆ బంగారాన్ని మొత్తం ఎత్తుకొని పోయినారు. సో సోది చెప్పకుండా డైరెక్ట్ వీడియోలోకి వచ్చేద్దాం, రండి నాతో పాటు వచ్చేసేయండి. చాలా ఎంత బాగుందంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది వీడియో అయితే, చాలా బాగుంది. నేనే అసలు నేను నమ్మలేకపోయాను అన్నమాట. సో పక్కన వచ్చేసి శ్రీ ఆంజనేయ స్వామి వారైతే కలిగి ఉన్నారు చూడండి. చాలా గుడి అయితే చాలా శిథిలావస్థకి వచ్చేసింది. గుడి అయితే చాలా శిథిలావస్థకు వచ్చేసింది. ఆ పడిపోయే విధంగా ఉంది ఆంజనేయ స్వామి దేవాలయము. సో అలాగే ఇక్కడ రండి, నాతో పాటు వచ్చేయండి. చెప్పులు ఇక్కడ వదిలి, కంపలు ఉన్నాయి జాగ్రత్త చూడండి. లాంగ్ వెళ్ళు ఒకసారి ఈ నుంచి ఫ్రెండ్స్. అసలుకి ఇక్కడ చూడండి ఒకసారి, ముట్టుకోవచ్చు ముట్టుకోకూడదు. చాలా పగలగొట్టినారనమాట. ఇక్కడ ఈ స్వామి నాగబంతో కలిగి ఉన్నారు. అలాగే ఇక్కడ నాగదేవత, అలాగే ఇక్కడ చూడండి చాలా నాగదేవతలు చాలా శిథిలంగా ఉన్నాయి. అలాగే ఇక్కడ వచ్చేసి ఓన్లీ మెడ భాగం నుండి ఇక్కడ వరకు పొట్ట వరకు మాత్రమే ఉంది ఈ విగ్రహం అయితే. అలాగే ఇక్కడ పాదములు ఇక్కడ చెప్తా దగ్గర, అలాగే ఇక్కడ పాదములు మరియు ఇక్కడ చూడండి ఈడ మటుకు జస్ట్ ఒక తల మాత్రమే కనపడుతుంది. పైన నాగదేవతలు కూడా చూడండి ఒకసారి కదా. ఇక్కడ నాగదేవతలు, ఇక్కడ అలాగే నాగమ్మ దేవత, అలాగే ఇక్కడ చూడండి చాలా పగలగొట్టినారనమాట లాంగ్ వీళ్ళు.
పూజలు అయితే చేసినారు. ఇక్కడైతే మిడిల్ భాగం అయితే ఏం లేదు. అలాగే ఇక్కడ చూడండి, ఆ పులి అయితే కనబడుతుంది మీకు, విగ్రహం అయితే కనపడలేదు, పులి మాత్రమే కనపడుతుంది. కానీ ఏ దేవత మనకు అర్థం కాలేదు. అలాగే ఇక్కడ వచ్చేసి నాగమ్మ దేవత కూడా చూడండి. స్టాప్ చేయి. నాగమ్మ దేవతలే ఉన్నారు ఇక్కడ. చూసుకో, ఇక్కడ చూడండి ఒకసారి డిజైన్ అయితే. కానీ ఇది ఒక విగ్రహమే ఫ్రెండ్స్, రాయి అయితే కాదు, విగ్రహమే. కానీ పగలగొట్టినారనమాట. ఇది కూడా విగ్రహమే ఫ్రెండ్స్. ఇక్కడ చేయి మాత్రమే, ఇదో ఇక్కడ చేయి ఉంది కదా, ఇక్కడ చేయి మాత్రమే ఉంది. ఇది నాగమ్మ దేవత. ఈ విగ్రహం అనేది పగలగొట్టి ఈ ఇవే అనేమాట ఇక్కడ పెట్టినది. ఇక్కడ కింద చిప్పన్నాయి. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ మాత్రం కాళ్ళు మాత్రమే ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ కాళ్ళు మాత్రమే ఉన్నాయి. ఈ రెండు అయితే కాళ్ళు. ఇక్కడ పక్కన వచ్చేసి నాగమ్మ దేవతలు ఉన్నాయి. మధ్యలో విగ్రహం అనేది లేదనమాట. సో ఎందుకో మరి ఇట్లా చేసినారు. ఆ ఎందుకనేది కాదు పోయి ఆ విగ్రహం బంగారం కోసమే ఇదంతా ఆ దారుణంగా తయారు చేసినారు అనమాట. పగలగొట్టడం, ఏదైనా ఉంటే తీసుకొని పోవడానికి అయితే ఇలా అయితే చేసినారు ఇక్కడ. అలాగే ఇక్కడ చూడండి, నాగమ్మ దేవత కూడా ఇక్కడ కూడా ఒకటి ఉంది. పెద్ద బ్రహ్మసూత్రం కలిగినటువంటి శివలింగం అయితే, ఈ శివలింగం వెనక భాగాన ధ్వజస్తంభం లాంటి పీఠం అయితే ఉంది. ఇక్కడ ధ్వజస్తంభం అయితే లేదు, ఎందుకంటే ఒకానొకప్పుడు చెక్కతో చెక్కినారనమాట ధ్వజస్తంభాన్ని. సో ఆ చెక్క వచ్చేసి ఆ చెదలు సీమలు పట్టి నాశనమైంది అనమాట. సో ధ్వజస్తంభం అయితే లేదనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే నాది నాతో పాటురా కంపలు అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ అసలు. ఇక్కడ చూడండి, మొత్తం విగ్రహాలు అయితే ఒక చెట్టు కింద అయితే పడివేయడం జరిగింది. పూజలు కూడా చేసినారు మొన్న పండగ అయితే, ఆ శివరాత్రికి అయితే పూజలు అయితే చేసినారంటే, అంటే శివునికి శివరాత్రి ఇష్టమైన రోజు కాబట్టి ఇక్కడ పూజలు అయితే చేసినారు. నా దగ్గరికి రా ఒకసారి, ఒకసారి చూడండి, ఒక చెట్టు కింద, జమ్మి చెట్టు కింద ఆ పడివేయడం జరిగింది. చూడండి, అతి దారుణంగా తయారు చేసినారు గుడిని అయితే. చాలా పవిత్రంగా ఉండాల్సిన ప్రదేశం ఇట్లా భ్రష్టు పట్టించిపోయినారన్నమాట. కంపలు అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ అసలుకి, ఎందుకంటే అంతా ఫ్రెండ్స్. అలాగే బ్రహ్మసూత్రం కలిగినటువంటి శివలింగం ముందర నందీశ్వరుడు అయితే కామన్ అయితే ఉండడం. సో ఈ నందీశ్వరుణ్ణి పగలగొట్టి దీంట్లో ఉన్న బంగారాన్ని వజ్ర వైడూర్యములని మొత్తం పగలగొట్టి తీసుకొని పోయినారన్నమాట. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మొత్తం పగిలిపోయింది. ఇక్కడ నాతో పాటు ఇక్కడ ఇక్కడ చూడు, మొత్తం పగిలిపోయింది చూడండి ఒకసారి కదా. ఎంత దారుణంగా తయారు చేసినారంటే అంత దారుణంగా తయారు చేసినారు బంగారం కోసం అయితే ఈ గుడిని.
మొత్తం పగలగొట్టినారు. మొత్తం ఏమేమి ఉన్నాయో చెక్కు చెదరకుండా ఉంది ఫ్రెండ్స్ కదా. అలాగే పూర్తిగా శిథిలావస్థకు వచ్చేసిన శ్రీ వీరభద్ర స్వామి దేవాలయం అయితే చాలా శిథిలావస్థకు వచ్చేసింది, పడిపోబోతుంది అనమాట. ఒక్కసారి చూడండి, మొత్తం ఒకసారి చూడండి, ఏం లేదు ఫ్రెండ్స్, ఓన్లీ రాళ్ళు మట్టుకే ఉన్నాయి. లోపలైతే పై గోపురం కూడా లేదు. ఆ ఇంటి గోడలు అంటే ఆ దేవుని యొక్క గోడలు కూడా ఆ పడిపోయినాయి. అంత దారుణంగా తయారైంది అనమాట ఈ గుడి అయితే. సో ఇక్కడ వచ్చేసి పోతురాజే మరి ఏమో తెలియదు, నాకైతే తెలియదు, కానీ ఇక్కడ ఒక బండరాయిని పూజించినారనమాట. బండరాయి అనకూడదు, మనకు తప్పు అవుతుంది. సో అలాగే వచ్చేసి ఇక్కడ చూడండి, మొత్తం పూర్తిగా శిథిలావస్థకు వచ్చేసింది. మనము లోపలికి ఎంట్రన్స్ తర్వాత ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, పైన కప్పు లేదు, గోపురం లేదు, ఏం లేదు, గోడ కూడా లేదు. చూడండి ఒకసారి, మొత్తము చెట్లు చీమలు ఆ చెత్త చెదర మొత్తం కలిగి ఉందన్నమాట. ఎంత దారుణంగా తయారైతే అంత దారుణంగా తయారు చేసినారనమాట. పూర్తిగా చూసుకున్నట్లయితే ఈ విగ్రహం కూడా పడిపోబోతుంది. వెనకలైతే కొంచెం సపోర్ట్ గా ఆ, కొన్ని బండలు పెట్టడం జరిగింది. నాతో పట్రా ఇక్కడ చూడండి ఒక్కసారిగా మొత్తం ఈ గుడి లోపల కూడా ఆ చెట్లు అయితే రావడం జరిగింది. పైన అయితే కప్పు ఏం లేదు ఫ్రెండ్స్, మొత్తం ఆకాశం కనపడుతుంది. గోడ కూడా పగలగొట్టడం జరిగింది, ప- పగిలిపో అంటే ప- పడిపోవడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఎంత దారుణంగా ఉందో చూడండి. ఊరికే ఆ వీరభద్ర స్వామి వెనకల ఊరికి సపోర్ట్ గా రాళ్ళు పెట్టారనమాట, అంటే పడిపోకోకుండా. ఓకేనా? ఇక్కడ చూడండి ఎంత చెత్త చెదారంగా ఉందో. అబ్బా! చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే పూర్తిగా శిథిలావస్థకు వచ్చేసింది ఫ్రెండ్స్ ఈ వీరభద్ర స్వామి దేవాలయం అయితే. అలాగే ఇప్పుడు మెయిన్ ఎంట్రన్స్ ఏంటంటే శివాలయం. మీ నేనైతే ఎప్పుడెప్పుడు ఎంట్రన్స్ లోపలికి పోతాను శివాలయంలోకి, అంత పురాతనంగా ఉంది ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, మొత్తం కేవలం చూడండి ఎంత పడిపోబోతుంది ఇక్కడ చూడండి ఒకసారి. ఏదైనా ఒక పెద్ద వానగిన పడిందంటే మొత్తం కుప్ప కూలిపోతుంది, అలా ఉంది దేవాలయం అయితే. కానీ ఎంతో పవిత్రంగా ఉంటది అనమాట. శివాలయంలోకి వస్తానే ఒక వైబ్రేషన్స్ వస్తాయి, అంటే వైబ్ అనమాట. మనసు ప్రశాంతంగా ఉంటది, ఏ బాధలు ఉండవు ఫ్రెండ్స్. చూడండి ఎంత నందీశ్వరుడు అయితే పసుపచ్చగా ఉన్నాడు, ఎంత బాగున్నాడో చూడండి ఒకసారిగా. శివాలయం వచ్చేసి చాలా బాగుంది ఫ్రెండ్స్, చిన్న గుడి. ఆ, అలాగే వచ్చేసి పేరుసోముల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లాలో ఆ, ఒక పురాతనమైనటువంటి శివలింగం అయితే శి- శివాలయం అయితే గడ్డన పడిందంట, అంటే ఒక ఇంటి కింద. సో కింద లింక్ ఇచ్చాను చూడండి, చాలా బాగుంది అది కూడా. సో ఎన్నో సంవత్సరం మూడు వందల సంవత్సరం కలిగిన శివాలయం అయితే చాలా బాగుంది, కానీ విగ్రహం అయితే లేదు చూడండి ఒకసారిగా. సో అలాగే సేమ్ అలాగే ఉంది ఈ గుడి అయితే. లోపలికి రా నాతో పాటు.
చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. ఓం నమః శివాయ. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎంత ప్రశాంతంగా ఉందంటే, ఎంత చల్లగా ఉందంటే, ఇక్కడ చూడండి ఏం స్వామి తెలియదు కానీ మొత్తం పసుపు పూసినారు. ఇక్కడ చూడండి చిన్న శివలింగం వచ్చేసి శివలింగం పెట్టినారు ఇక్కడ. కానీ ఎత్తకూడదు, తప్పు అవుతుంది, మన తప్పు అవుతుంది. చాలా చిన్నగా ఉంది ఫ్రెండ్స్. అలాగే లోపల లోపలికి రా సారీ, మొత్తం ఆ కట్టడాలు చూడండి. ఒకానొకప్పుడు ఇట్లా డిజైన్ చేసేవాళ్ళు, కానీ ఇప్పుడైతే పొరపాటున కూడా చేయలేరు, అంత డిజైన్గా చేసినారు. మధ్యలో పుష్పగుచ్చం చూడండి, చాలా బాగుంది. శివలింగం కింద చాలా బాగుంది. పెద్ద పెద్ద రాళ్ళు వచ్చేసి ఇప్పుడు ఇప్పట్లో మటుకు ఇలాంటి పెద్ద రాళ్ళు అయితే కట్టలేదు, ఓన్లీ చిన్న చిన్న గోడలతోనే కట్టేవారు. అప్పట్లో ఏనుగుల సహాయంతో ఇలా పెద్ద పెద్ద బండలు వచ్చేసి గుడి కట్టిస్తున్నారు ఎత్తుని. చాలా బాగుంది. ఒకసారి లోపలికి రా, చూడండి, మొత్తం చూడండి ఒకసారి కదా, చాలా బాగుంది ఫ్రెండ్స్ అసలుకి. చూసినారు కదా ఫ్రెండ్స్. ఇక్కడ ముందర వచ్చేసి శివలి శివలింగం, ముందర వచ్చేసి నందీశ్వరుడు ఫ్రెండ్స్. రా నాతో పాటు రా. ఇక్కడ గోడలు చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. ఎవరైనా పెద్ద అధికారులు వచ్చి ఈ శివాలయాన్ని బాగు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో అయితే ఎంతవరకు పోతుందో మీ కింద కామెంట్ చేయండి అబ్బా. ఏ ఊర్లో మీరు ఏ ఊర్లో ఉన్నారో నాకైతే కామెంట్ చేయండి. ఓకేనా? నా వీడియో ఎంతవరకు అవుతుందో నాకు తెలియాలి కదా, ఓకేనా? అలాగే వచ్చేసి మీరైతే చూసినారు కదా, చాలా బాగుంది. అలాగే ఆంజనేయ స్వామి దేవాలయం కూడా ఉంది, నాతో పాటు రా. అక్కడ చూడండి, పూర్తిగా శిథిలావస్థకు వచ్చిన ఆంజనేయ స్వామి దేవాలయము. మొత్తం కంపలు ఉన్నాయి ఫ్రెండ్స్. దీని ఈ గుడిని అయితే పట్టించుకునే నాదుడే లేడు. మరి ఎందుకో మరి ఇలా తయారైంది. చాలా బాగుంది, పవిత్రంగా ఉండాల్సిన ప్రదేశం ఇట్లా భ్రష్టు పట్టిపోయింది అనమాట. ఇక్కడ చూడండి, ఈ ఆంజనేయ స్వామి దేవాలయం కూడా లోపల పైన గోపురం లేదు, ఏం లేదు ఫ్రెండ్స్. ఇక్కడ రా, నాతో పట్టరా, లోపలికి ఎంట్రన్స్ లోపలికి రా ఆంజనేయ స్వామి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పైన అయితే గోపురం అయితే ఏం లేదు. ఇది కూడా చాలా శిథిలావస్థకు వచ్చేసింది. గోడలు అయితే ఊరికే దొబ్బుతే పడిపోయేటట్టుగా ఉన్నాయి ఫ్రెండ్స్, అసలుకి అంత దారుణంగా ఉన్నాయి. పైన అక్కడ చూడండి, ఓన్లీ రాళ్ళు మాత్రమే, జస్ట్ ఊరికి అట్లా అన్నా అంటే మొత్తం పడిపోతాయి. ఇక్కడ చూడండి కదా, చాలా పురాతనంగా ఉంది ఫ్రెండ్స్ అసలుకి. చూసినారు కదా ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, ఈ గుడి వచ్చేసి నిలు నంద్యాల జిల్లాలోని జమ్ములదిన్నె మండలం నిలువుగడ్డలోని ఈ శివాలయం అయితే ఉంది. ఎవరైనా పట్టించుకుంటే ఈ గుడికి అయితే హెల్ప్ చేయండి. చాలా బాగుంది అసలు, చాలా ప్రశాంతంగా ఉంది, చాలా నీట్గా ఉంది. చాలా కొంచెం అంటే ఈ గుడిని పునరుద్ధరించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా ఫ్రెండ్స్. చాలా బాగుంది గుడి అయితే, ఇంకా డెవలప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా అధికారులు వస్తే ఈ గుడిని చూసి మీరు మీ ఇష్టం వచ్చినట్టు డెవలప్ చేయండి. ఓకేనా? Thank you friends, నమస్కారం.